ఉయ్యాలో కృష్ణనైనాను ఉయ్యాలో గెలిపించుకుందాము ఉయ్యాలో. ఓ ఆరమ ఓరమ ఉయ్యాలో అయోధ్య ఓ రామ ఉయ్యాలో ఉయ్యాలో అక్కలు చెల్లెళ్ళు ఉయ్యాలో మూడు ఉయ్యాలో మాటలల్లనైనా ఉయ్యాలో మంచోడు తమ్ముడు ఉయ్యాలో మూడు ఉయ్యాలో ఆపదుంటేనేమో మాయన్న కృష్ణన ఉయ్యాలో ఉయ్యాలో బండ పిల్లనైనా ఉయ్యాలో పుట్టినూరు చెల్లె ఉయ్యాలో ప్రజాసేవ కోసం ఉయ్యాలో ముందుకు చెల్లె ఉయ్యాలో.
ఫోన్ నంబర్ తప్పు రాసినట్టు, ఫోన్ నంబర్ తప్పు రాశారు.
ఇందిరమ్మ ఇల్లులా ఫోన్ నెంబర్ తప్పు ఉందని చెప్పి మిస్టేక్ జరిగిందంట. మన కార్యకర్తలేనా?
మా గెలిపి.
నా బాధ నేను చెప్పినా, నా బాధ.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you అమ్మా, thank you.
అన్నా చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు వాళ్ళకు.
గరీబోళ్ళ బిడ్డ. చేతి గుర్తు
చేతి గుర్తు పట్టుకొని మన ఇంటికి వచ్చినాడు పేదోళ్ళ కన్న బిడ్డలు.
ఆశీర్వాదం.
జై కాంగ్రెస్! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! నాయకత్వం! జై కాంగ్రెస్!
జంపు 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 మంటూ జనం బాట.
310. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాదు, వార్డుగా వార్డు వార్డు.
నమస్కారం అండి. నా పేరు ముస్త్యాల క్రిష్ణ. నేను 6వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను.
ఇక్కడికి వచ్చిన సాయి కుమార్ అన్న గారు కానీ నాతో ఉన్న అందరికీ ధన్యవాదాలండి. నన్ను నమ్మి నాకు ఈ సీట్ ఇచ్చిన, ముఖ్యంగా ఏంటంటే నాకు టికెట్ కన్ఫర్మ్ చేసిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే నా వెనకాల నేను ఎప్పుడూ పార్టీలో లేను, పార్టీలో తిరగలే అని అన్నారు. కానీ ఆ అన్న ఎందుకో నేను అడగంగానే టికెట్ ఇచ్చి నా బలాన్ని బలగాన్ని అందరినీ చూసి నాకు టికెట్ కన్ఫర్మ్ చేసిండు అన్న. అప్పటి నుంచి వెళ్ళి నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. ఎప్పుడూ మీకోసము, నా వెనకాల ఉన్న ప్రతి ఒక్కరి కోసం పోరాటం చేస్తూనే ఉంటాను. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం నా జీవితాంతం నేను రుణపడి ఉండి పోరాటం చేస్తున్నాను. మీకోసం కూడా పని చేస్తాను తప్పకుండా. 6వ వార్డులో ఏ సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మిమ్మల్ని కనుక్కొని నేను కాపాడుకుంటాను. ప్రతి అధిక మెజారిటీతోటి నన్ను గెలిపించి ముందుకు నడిపించమని మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేడు చేర్యాలలో నన్ను మున్సిపల్ ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది. 12 వార్డులలో ఎక్కడ తిరిగినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపస్తామంటున్నారు. చాలా ధన్యవాదాలు. ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా, ప్రతి ఇంట్లో సమస్యను తన సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఈ నెల 11వ తేదీన జరిగే ఎన్నికల సమర శంఖంలో చేర్యాల మున్సిపాలిటీ 12కి 12 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా అదే స్పందన, ఎక్కడ ఉన్నా అదే మాట. నేను ఇప్పుడు పోయి వచ్చాను, రెండో వార్డుకి పోయి వచ్చాను. తేజ గారు ఆడపడుచు చైర్మన్ అభ్యర్థి. ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తాం, తేజ గారు ఉంటారు. అంటే ఎక్కడికి వెళ్ళినా అదే మాట, అదే ఒక వ్యవహారం. ఇప్పుడు వచ్చాను కృష్ణన్న గారి దగ్గరికి. కృష్ణన్న అదృష్టవంతువు నువ్వు చాలా. ఎట్లా అంటే ఇంతమంది లేడీస్ ఒక ఆశీర్వాదం నీకు ఉన్నది, ఆడపడుచులో ఒక ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే. 100కు 100% కృష్ణన్న నువ్వు చాలా మంచి మెజార్టీ గెలవబోతున్నావు. ఎక్కడ చూసినా ఒకటే మాట అమ్మ. గతంలో మనము సంక్రాంతికో దీపావళికో దసరాకో మనము సన్నబియ్యం వండుకునేది. రేవంత్ రెడ్డి గారి వల్ల ప్రతిరోజు సంక్రాంతి, ప్రతిరోజు దసరా అవుతా ఉంది. అవునా కాదమ్మా? ఇంతకుముందు రేషన్ కార్డుల కోసము లైన్లో పడి నిలబడాలి. ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, అప్పుడు గతంలో మంత్రుల దగ్గరికి పోయినా కూడా రేషన్ కార్డుల ఇస్తామమ్మా ఇస్తాం అన్నారు. ఇప్పుడు మీ ఇంటికే రేషన్ కార్డు వచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత, ఇది రేవంత్ రెడ్డి గారి ఘనత. పెద్ద కొడుకుగా ఎక్కడ లేని సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయమ్మా.
కృష్ణన్న మీ ఇంటి మనిషి, మీరందరూ ఆశీర్వదించి 100కు 100% మీ కుటుంబ సభ్యునిగా, మీకు అండగా, మీకు దండగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా మీకు ఉంటాడు, ఉంటాడు, ఉండి తీరుతాడు. దానికి కారణం ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది కాబట్టి. ప్రతాప్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేనప్పటి నుంచి కూడా మీకు ఎప్పుడు తోడుగా నిడగా ఉండే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా వారి యొక్క ఆశీర్వాదంతోనే అందరికి, ఆ చైర్మన్లు అందరికీ, కౌన్సిల్ అందరికీ కూడా ఒకటే మాట, ప్రజల్లో ఉన్న ప్రతి నాయకునికి, ప్రజల్లో ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రజల్లో ఉన్న ప్రతి పార్టీకి ఎప్పుడు అండదండ ఉంటామని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీ యొక్క ఆశీర్వాదము చేర్యాల పట్టణంలో 6వ వార్డు నుంచి పుట్టినటువంటి గౌరవ పెద్దలు ముస్త్యాల కృష్ణన్న గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీ కుటుంబ సభ్యులుగా భావించి ఓటు వేస్తున్నందుకు, ఓటు వేయబోతున్నందుకు మీ అందరికీ యొక్క వ్యవస్థకు, అంటే మనము చేసే ప్రతి పనిని, మనం చేయాల్సిన ప్రతి పనిని మీ ముందుండి చేస్తాడు. మీ ఇంటి గడపగా నిల్చుంటాడు, మీ ఇంటి కుటుంబ సభ్యుగా ఉంటాడు, అన్నగా, తమ్మునిగా, కొడుకుగా మీకు ఉండే కృష్ణన్నని గెలిపించుకోండి. మీకు కావాల్సిన ప్రతి పని మేము చేసి పెడతాం. అమ్మ, నేను హైదరాబాద్లో ఉంటా, ఇప్పుడు స్టేట్ కాబట్టి చైర్మన్గా పనిచేస్తూ ఉన్నా. మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఏ ఏ ఇబ్బంది వచ్చినా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మీ తమ్ముడు మెట్టు సాయికుమార్ ఉన్నాడు. మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటామమ్మా. 6వ వార్డులో అని ఎంతమంది ఓటర్లు మనలు అంటే 500 ఓట్లు గెలుస్తున్న పక్కన, అంతేనమ్మా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.